యెషయా గ్రంథంలో కూడా మాట్లాడుతున్నాడు, ఇదిగో ఆకాశమా ఆలకించు, భూమి చెవి యొగ్గు, నన్ను పిల్లల్ని పెంచాను. పెంచి పెంచడం మాత్రమే కాదు, అంటే పిల్లలు అందరూ అంటారు పెంచాలండి, పెంచుతారు. పెంచడమే కాదు, ఎలా పెంచాలట? గొప్పవారిగా పెంచాలనుకుంటాం. దేవుడు కూడా ఇశ్రాయేలుని ఎలా పెంచాడటండి? గొప్పవారిగా పెంచాడట. మనల్ని పెంచుతున్నాడు ఈరోజు, ఎస్ పెంచుతున్నాడు. నేను గొప్పవారిగా చేసి తిని వారు నా మీద ఏం చేశారు? తిరుగుబాటు చేశారు. పాపిష్టి జనమా, దోషభరితమైన పిల్లలారా, చెరుపు చేయ పిల్లలారా అని తన బాధను ప్రకృతితో చెప్తున్నాడు పిల్లల, భూమి ఆకాశాలతో చెప్తున్నాడు. సో తిరుగుబాటు చేసేవారు, తిరుగుబాటు చేసేవారు పాపాలు దేవుని యొక్క ముఖమును మరుగు మరుగు చేస్తున్నాయట. దేవుని యొక్క ఆయన మనకు కనబడకుండా మన పాపాలు ఆయనకి మనకు ఒక అడ్డు గోడగా నిలబడిపోయినాయట. ఇదంతా దీనికి అంతరికి కారణం ఏంటంటే దేవుని మాట మనలో లేకపోవడం. గుర్తుపెట్టుకోండి, ప్రతి వారం వస్తున్నాం కదా అని భ్రమలో ఉండకండి. వచ్చి ఏం నేర్చుకున్నాం అన్న విజ్ఞత కలిగి జీవిద్దాం ప్రియులారా. ఆలోచించండి, వచ్చి వెళ్ళిపోయే వారు ఉంటే హాజరుపడద్దు అంతే, కానీ వాక్యం మనలో ఉంటే దేవుని దగ్గర హాజరుపడద్ది. నిజంగానే గుర్తుపెట్టుకోండి, అటువంటి ఇష్టమైన పిల్లలుగా, అటువంటి దేవునికి అనుకూలమైన పిల్లలుగా, దేవునికి నచ్చే పిల్లలుగా, దేవుడు మెచ్చే పిల్లలుగా, ఆయన క్రియలు చేసి ఆయన ఉన్న మహాలోకానికి వెళ్ళిపోయేవారిగా, ఆయన సంతోషపరిచే సంతోషకరమైన పిల్లలుగా, ఆనాడు బుద్ధిహీనులైన తిరుగుబాటు చేసినటువంటి వివేకములేని మూడులైన బుద్ధిహీనులైనటువంటి మరి ఇశ్రాయేల్లో మనం ఉండకుండా, ఆ చరిత్ర చదివాం కాబట్టి, అది ఆలోచించాం కాబట్టి, ఈరోజు మనం కూడా అలా ఉండకుండా ఈరోజు మనకి ఏం చెబుతున్నాడనే విషయాన్ని మనం జ్ఞాపకం అందించుకుని మనందరం కూడా విజ్ఞత కలిగి ఉండాలని మరొక్కసారి ప్రభు తరఫున మీ అందరి సహోదరుడిగా మీ అందరికీ హితవు పలుకుతూ, మిమ్మల్ని హెచ్చరిస్తూ, నన్ను నేను హెచ్చరించుకుంటూ మాటలు ముగిస్తున్నాను.